ఖచ్చితంగా ఈ రోజు రైతుల పండగనే భావించాలి. ఎవ్వరూ ఎన్నడూ చేయని విధంగా ఈ రోజు రైతు రుణమాఫీ చేయడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికే సాధ్యమని ప్రూవ్ చేయడానికి, అంటే నిరూపించుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఈ రోజు మనందరం ఒక సంబరంలాగా చేసుకునే అవకాశం దొరికినందుకు నాతో పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ, అంటే వాస్తవానికి ఈ రోజు డబ్బులు పడ్డ తర్వాత సంబరం చేసుకోవాలి అనుకున్నాం, కానీ ఏ రైతు కూడా డబ్బులు పడేదాకా అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందంటే మాట కట్టుబడి ఉంటది, ప్రాణం పోయినా సరే. మేము ఇప్పటి నుంచే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం, ఈ సంబరం మేము ఆపలేమమ్మా, మేము ఇప్పుడే చేసుకుంటామని కేశవన్న చెప్పడంతో ఆయన ఆయన ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులందరూ సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో నన్ను కూడా భాగస్వాములు చేసుకోవడం నిజంగా రైతు సంబరంలో ఒక భాగస్వాములు కావడం నా అదృష్టం. పెద్దలు మున్సిపల్ చైర్మన్ కేశవన్న గారికి, మండ పట్టణ నాయకులందరికీ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మండలాల నుంచి ఇచ్చేసిన నాయకులకి, నాతో పాటు నన్ను చూసి నా కోసం వచ్చిన మా ఆడబిడ్డలకి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మా పత్రికా సోదరులకి, పత్రికా సోదరులు కూడా చాలా మంది రైతులు ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ తండ్రులు తాతలో ఎవరో రైతు బిడ్డలే కాబట్టి మీ అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలు మన రాహుల్ గాంధీ గారు యువ నాయకుడు ఇచ్చిన మాట మేరకు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన మాట ఇది, ఇప్పుడు ఇచ్చిన మాట కాదు. అయినా మాట తప్పకుండా ప్రభుత్వం వచ్చింది కదా, ఇక మాకేం అవసరం లేదు, ఇంకో ఐదేళ్ల టైం ఉంది కదా అని గత ప్రభుత్వం చేసిన విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయించలేదు. రైతులు రాజులు కావాలి, రాజులు అయిన నాడే మన జీవితాలు మారుతాయి, మన బతుకులు మారుతాయి అని నమ్మిన ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయన ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు జిల్లా నుంచి ఒక రైతు బిడ్డగా రైతులకు మేలు చేస్తే అందరికీ మేలు చేసినట్టే. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం, వాళ్ళు కష్టపడితేనే, వాళ్ళు తాకిన నేల వల్లనే ఈరోజు మన కడుపు నిండుతుందని నమ్మిన వ్యక్తిగా ఈరోజు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. వాస్తవానికి ఆగస్టు పదిహేను వరకు నేను చేస్తా రైతు రుణమాఫీ అని చెప్పిండ్రు, కానీ అంతకు ముందే ఎవ్వరు కూడా ఇచ్చిన మాట కన్నా ముందు నెరవేర్చిన వాళ్ళు లేరు. కానీ అంతకు ముందే ఈ రోజే లక్ష రూపాయల వరకు కూడా ఎవరైతే రుణం ఉందో వాళ్ళందరిది కూడా ఒకటేసారి మాఫీ అయ్యే విధంగా ఈ రోజు చర్యలు తీసుకుంటున్నారు. నాలుగు గంటలకే నాలుగు గంటల నుంచి అక్కడ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేస్తారు ఈ ప్రోగ్రామ్ ని. కేవలం మన గద్వాల నియోజకవర్గానికి సంబంధించి ఈ రోజు లక్ష లోపల ఉన్న వాళ్ళు పదివేల తొంభై తొమ్మిది మంది అకౌంట్లు ఉన్నాయి. అంటే పదివేల తొంభై తొమ్మిది కేవలం గద్వాల నియోజకవర్గమే. మొత్తం రాష్ట్రంలో ఎంతమంది ఉంటారో ఒక్కసారి ఆలోచన చేయండి. అదే కాకుండా తొమ్మిది వేల పైచీలకు కుటుంబాలు బాగుపడుతున్నాయి. ఈ రోజు మొత్తానికి అరవై ఒక్క లక్ష ఇరవై ఎనిమిది వేల అరవై ఒక్క కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఈ రోజు మన గద్వాల నియోజకవర్గ రైతుల అకౌంట్లలో పడబోతున్నాయి.
ఇది నిజంగా చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు జరగని విధంగా చారిత్రాత్మకంగా నిలిచిపోయే ఘట్టంగా ఈ రోజు రైతుల పండగ ఈ రోజు మనం నోట్ చేసుకోవచ్చు, ప్రతి ఏడు కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు, దీంట్లో సందేహం ఏం లేదు. అదే కాకుండా మన జిల్లాకు వచ్చి ఒక వంద నలభై నాలుగు కోట్ల రూపాయలు గద్వాల జిల్లాకు మొత్తం పడుతున్నాయి ఈ రోజు. ఇదే కాకుండా లక్ష లోపల ఈ రోజు పూర్తి చేసుకుని ఈ నెల ఆఖరి వరకు లక్ష యాభై వేలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళందరివి కూడా ఒకటేసారి డబ్బులందరికీ వేయడం జరుగుతుంది. మిగతా రెండు లక్షల వరకు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరి ఆగస్టు పదిహేను లోపల కంప్లీట్ గా ఒక్కరిని కూడా మిగిలించకుండా పూర్తి చేయాలని చాలా గట్టి నిర్ణయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఒక్కసారి ఆలోచించాలి రైతు సోదరులు. గత ప్రభుత్వం వాగ్దానం చేసింది లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని. లక్ష రూపాయల రుణమాఫీ చేయాలంటే అప్పటికి ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే అయినాయి డబ్బులు, కానీ చేయలే. ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు, వాళ్ళ పీరియడ్ అయిపోయింది. అది మన రైతులకు అర్థమైంది కాబట్టి ఈ రోజు తిప్పి కొట్టింది, ప్రభుత్వాన్ని మార్చుకున్నారు. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే రైతులకు మేలు జరుగుతుంది, రైతులకి సంక్షేమం జరుగుతుందని నమ్మిన వ్యక్తులుగా మళ్ళొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. మరి మనమందరం గ్రహించాల్సిన అవసరం ఉంది. పెద్దలు ఆ రోజు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మేరకు ఇటు గృహలక్ష్మి కావచ్చు, మన మన ఆడబిడ్డలకి బస్సులో ప్రయాణం కావచ్చు, ఇవన్నీ కూడా మొదలైనవి. ఉచిత ఐదు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇవన్నీ మొదలైనవి. కానీ జరిగింది ఏంది, లోప్యం ఎక్కడ?